Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు కంద కోడిగుడ్డు టమాటా కలిపి నేను పులుసు అనేది పెట్టబోతున్నాను. అది చాలా టేస్ట్గా ఉంటుందండి పులుసు అనేది. ఈ కంద కోడిగుడ్డు టమాటా కలిపి పులుసు ఎలా పెడతానో అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ముందుగా 2 గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక కడాయి పెట్టుకుని కొంచెం పసుపు వేసుకుని, పసుపు కొంచెం ఆ నూనెలో మరిగిన తర్వాత మన కోడిగుడ్లు అనేవి వేపుకోవాలండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకుని అవి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. 2 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. పెద్ద సైజు టమాటా కూడా తీసుకుని అది కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ముందుగా అయితే మనం గుడ్లని వేపుకోవాలి. నేను 3 గుడ్లు అయితే తీసుకున్నాను. ఆ 3 గుడ్లని బాగా వేపుకోవాలండి. ఒక్కొక్కరు అయితే గుడ్లు వేపుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. మీకు నచ్చిన విధంగా మీరు వండుకోవచ్చు. నేను ఈ కంద అనేది ఒక పావు కేజీకి తక్కువలో నేను ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నానండి. కంద అనేది మన పులుసులో ఉడకబెడితే ఉడకదు. ముందుగానే కుక్కర్లో నేను కొంచెం వాటర్ వేసుకుని కంద ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఆయిల్లో ఈ గుడ్లు అనేవి బాగా వేగాలండి. వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కోడిగుడ్లు ఎప్పుడు వేపుకుంటేనే, అది పసుపు వేసి వేపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కంపల్సరీ నేను గుడ్లు అనేవి వేపుకుంటానండి. కోడిగుడ్లు కర్రీకి కానీ లేదా పులుసుకి కానీ మనం ఏ కోడిగుడ్డుతో ఏ ఐటెం చేసుకున్నా గుడ్డు బలంగా చేసుకునేటప్పుడు వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ముందుగానే చారు అనేది పెడదాం అనుకుని నేను కంద ఉంది కదా అని చెప్పి కోడిగుడ్లు టమాటా కలిపి పులుసు పెడదాం అనుకున్నానండి కంద వేసి. అందుకని ప్రిపేర్ అయ్యి కంద పులుసు అనేది మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగాలి. వేగడం కోసమని ఒకసారి నేను మూత పెట్టుకున్నాను. మూత పెట్టి మనం వేపుకున్నట్లయితే టేస్ట్ చక్కగా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గుతాయి. కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గబెట్టుకుంటే బాగా చక్కగా కుక్ అవుతాయండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ఎందుకంటే ముందుగా వేసుకుంటే బాగా కుక్ అవుతుంది. టమాటా వేయకుండా మనం కంద ఇవన్నీ వేసి టమాటా వేసుకుంటే ముక్క ముక్క బలంగా ఉంటుంది. అలా కాకుండా ముందుగానే మనం పులుసు వేయకముందే టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఏ కర్రీకైనా పులుసు వేయకముందే టమాటా యూస్ చేసేటప్పుడు ముందుగానే టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కంద ముక్కలు కూడా నేను ఉడకపెట్టినవి వేసుకుంటున్నాను. కంద అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇందులో ఎండ్రాయిలు కూడా వేసుకుని మీరు పులుసు పెట్టుకోవచ్చు, లేదా ఒక ఎండు చేప కూడా వేసుకోవచ్చు తినే అలవాటు ఉన్నవాళ్ళు. ఇలా ముక్కలన్నీ వేసుకుని ఒకసారి మనం కలుపుకుందాం. కలయబెట్టిన తర్వాత ఆ కర్రీకి సరిపడగా అంటే పులుసుకి సరిపడగా మనం ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలండి. నేనైతే కళ్ళుప్పు వేసుకుంటున్నాను. నేను ఉజ్జాయింపును వేస్తున్నాను. ఇంచుమించు ఒక స్పూన్ అనుకోండి.
ఇది ట్రైపాడ్ లేకుండా చేతితో తీసిందండి. ప్రతి ఒక్కళ్ళు గమనించగలరని కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం అటు ఇటు మీకు వీడియోలోనే తెలుస్తుంది. ఇలాగా కొంచెం ఉప్పు అది వేసుకున్న తర్వాత నా పులుసుకు సరిపడగా కారం కూడా వేసుకోవాలండి. కారం అనేది మనం తినే కారం బట్టి వేసుకోవడమే. ఒక్కొక్కళ్ళు కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంతమంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పొడి కూడా వేసుకుంటారు పులుసుల్లో. కానీ ఈ పులుసుకి అది ఏం అవసరం ఉండదండి. ఒకవేళ ఇష్టమైతే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి కొద్దిగా. ఈ పులుసులో మనం ఏమి వేయకుండా కొంచెం టమాటా ఇవన్నీ వేసుకున్నాం కదా, అదే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ గుజ్జుని కూడా మనం వాటర్లో కలిపి ఇలా పులుసు రూపంలో మనం వేసుకోవడమే. అలా కలుపుకోవాలండి. కలుపుకుని మనం ఉప్పు అది చాలా పోతే ఒకసారి చూసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే నాకు సరిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేనైతే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర అనేది పులుసులో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గుడ్లు కూడా వేసేసుకోవడమే. వేపుకున్నాం కదా, ఆ గుడ్లు కూడా వేపుకుంటున్నాయి కూడా వేసేసుకుని కాసేపు మనం మరగపెడితే, అంటే పులుసు బాగా ఉడికేటట్టు దగ్గరికి అయిన తర్వాత మనం దించేసుకోవడమేనండి. ఒకసారి మూత పెట్టుకోవచ్చు. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇందులో కనుక మీరు మసాలా పౌడరు వేసుకోవాలనుకుంటే కొంచెం వేసుకోండి. నేను ఏమి వేయకపోయినా సరే పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.